హాయ్ వర్స్, ఈ వీడియోలో రేషన్ బియ్యం ఇరవై తొమ్మిది రూపాయలకే కిలో, ఆ, అదేవిధంగా ఆ, రేపటి నుంచి సన్న బియ్యం అయితే పంపిణీకి ఆ, మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా ఒకవేళ ఈ ఇరవై తొమ్మిది రూపాయలకి కిలో బియ్యానికి ఆ, మద్దతు ధర కట్టించాలా లేకపోతే సన్న బియ్యమే ఆ, ఇవ్వాలా అయితే ఆలోచిస్తున్నట్లయితే తెలియడం జరిగింది. ఏదేమైనా ఓవరాల్గా దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ కూడా ఇప్పుడు ఈ తెరపైన మీకు చూపిస్తాను. సో తెలంగాణలో ఆ, రేషన్ బియ్యం పంపిణీ అయితే త్వరలో కా ప్రారంభమవబోతుంది. అయితే గతంలో ఆ, ఏదైతే దొడ్డు బియ్యం ఇచ్చారో దాని స్థానంలో ఇప్పుడు సన్న బియ్యం కార్యక్రమాన్ని ఆ, తీసుకురాబోతున్నారు. ఒకవేళ కిలోకి ఇరవై తొమ్మిది రూపాయల ధరతోటి అకౌంట్లోకి జమ చేయాలని ప్ర- భావిస్తున్నట్లు తెలుస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఆ, పేద ప్రజలు మళ్ళీ తిరిగి అదే ఇరవై తొమ్మిది రూపాయలతో బియ్యం కొనుక్కోవాలి అంటే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. ఆ, అలా చేయకుండా వీళ్ళు ఏం రిక్వెస్ట్ చేస్తున్నారంటే, ఆ దొడ్డి బియ్యమే ఆ, కాకుండా సన్న బియ్యాన్ని ఇవ్వండి, కాకపోతే ఒక కిలో తక్కువ ఇచ్చినా ఏం లేదు, కానీ మాకు ఈ ప్రతి కుటుంబానికి సన్న బియ్యమే రేషన్ షాప్ ద్వారా అందించండి అని చెప్పేసి ఆ, చాలామంది రిక్వెస్ట్ అయితే పెడుతున్నారు. గతంలో మనకి దొడ్డి బియ్యం ఎవరు తీసుకున్నారో దాన్ని వాడకుండా షాపుల్లో అమ్ముకోవడం వంటివి జరిగినాయి. సో దీన్ని దాన్ని అరికట్టు వేయడానికే సన్న బియ్యాన్ని ఇప్పుడు తెరపైకి తీసుకురావడం జరిగింది. ఏం- ఏమైందంటే గతంలో దొడ్డి బియ్యం పంపిణీ జరగానే చాలామందికి అవి తినడానికి ఇబ్బంది అయ్యేది. సో దాన్ని వెంటనే ఏం చేసేవాళ్ళంటే ఆ బియ్యాన్ని రేషన్ డీలర్కు లేదా ఆ, స్- పట్టణంలో ఉన్న షాపులకి అమ్మడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే ఆ, అనవసరంగా దీన్ని యూజ్ చేసుకోకుండా ఆ బియ్యాన్ని మళ్ళీ మాకు రిటర్న్ మళ్ళీ మా ప్రభుత్వమే కొనడం ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకనే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు తినే బియ్యమే ఇస్తే బాగుంటుంది అనే ఆలోచనలోకి ప్రభుత్వం అయితే రావడం జరిగింది. దానికి కారణం ఈ సన్న బియ్యం ఇచ్చి ఆ, కిలోకి ఇరవై తొమ్మిది రూపాయల మద్దతు ధర కట్టిస్తే ఆ, దానివల్ల ఏంటంటే మళ్ళీ కొనుక్కోవడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ, మళ్ళీ సన్న బియ్యమే పంపిణీ చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంటే దొడ్డి బియ్యం ఇచ్చినప్పుడు కొంతమంది తినడానికి ఇబ్బంది అవుతుంది, ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని తెలుస్తుంది. అయితే దొడ్డి బియ్యం పంపిణీ చేసేటప్పుడు కొన్ని అవకతవకలు కూడా జరిగాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సన్న బియ్యం కార్యక్రమం అయితే చేయబోతున్నారు. ఎక్- అయితే ఇరవై తొమ్మిది రూపాయలు ఇస్తే మాత్రం కొనుక్కోలేమని చెప్పి చెప్తున్నారు. బట్ కాకపోతే ఇప్పుడు మనకి ఆ, గతంలో ఏదైతే దొడ్డి బియ్యం ఇచ్చారో ఆ దొడ్డి బియ్యం స్థానంలో సన్న బియ్యాన్ని ఇవ్వండి, కాకపోతే కిలోకి ఒక రూపాయి చొప్పున ఏదైతే వసూలు చేస్తున్నారో అది రెండు రూపాయలు మూడు రూపాయలు పెట్టండి, మా సైడ్ నుంచి మేము పే చేసుకునే అవకాశం అయితే ఉంటుందని చెప్పి కొంతమంది అయితే వాపోతున్నారు. ఏదైనా చూద్దాం. నెక్స్ట్ అయితే మనకి సన్న బియ్యం కార్యక్రమానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రాగానే మళ్ళీ మీకు అప్డేట్స్ రూపంలో ఇవ్వడానికి ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.